అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. సరోజ నాలుగోసారి గుమ్మం బయటికి వచ్చి తొంగి చూసింది రోడ్డు మీదకి. సావిట్లో కూర్చున్న జానకమ్మ సరోజని చూసి చిన్నగా నవ్వుకుంది. ఎందుకే అలా కాలుగాలిన పిల్లిలా తిరుగుతావు? వాడొస్తే ఇంటికి రాడుటే నీ ఆరాటం బంగారంగాను అంటూ మేనకోడలిని మురిపంగా చూస్తూ ముసిముసి నవ్వుతూ అంది. సరోజ పట్టుబడ్డ దొంగలా తడబడింది. ఎర్రబడిన మొహం తిప్పుకుంటూ, నేనేం అందుకోసం చూడడం లేదు, పోస్ట్ మ్యాన్ వస్తున్నాడేమోనని చూశాను గాని నీ కొడుకు కోసం చూడ్డమేనా ఏమిటి నా పని? బింకంగా అంది. నీకుత్తరాలు రాసేవాడే వస్తుంటే మరెక్కడ నుంచే నీకు ఉత్తరం వస్తుంది? జవాబు చెప్పలేక తడబడి, మరే నాకేం పని లేదా ఏమిటి బావ కోసం చూడడం తప్ప? ఊరికే తోచక అలా చూశానంతే అంటూ దబాయించింది. జానకమ్మ మేనకోడలని చూసి నవ్వింది. పిచ్చిదానా, ఎందుకే అలా కంగారు పడతావు? వస్తాడులే, రాక ఎక్కడికి పోతాడు అంది. అది కాదత్తయ్య, ట్రైన్ వచ్చి గంట అయి ఉండాలి, ఇంకా రాలేదేమిటి? బాగుంది, రైలు వచ్చిందో లేదో, ఈ రైళ్లు ఎప్పుడు సరిగ్గా వస్తున్నాయి కనుక. సరోజ ఓ 10 నిమిషాలు ఏదో పత్రిక తిరగేస్తూ కూర్చుని తర్వాత విసుగ్గా లేచి గదిలోకి వెళ్ళింది. ఉదయం అంతా ఓపిగ్గా శ్రద్ధగా బావ కోసం సర్దిన గదిని చూస్తూ సంతృప్తి పడింది. అలమరలో పుస్తకాలన్నీ నీటుగా సర్దింది. టేబుల్ క్లాత్ కొత్తది వేసి బావ వస్తువులన్నీ సరిగా సర్దింది. పక్క మీద తెల్ల దుప్పటి పరిచింది. రేడియో మీద బావ ఫోటో ముందు నిలబడి తదేకంగా చూస్తూ ఉంటే ఆమె పెదాల మీద చిన్న నవ్వు మెదిలింది. ఫోటో చేతిలోకి తీసుకుంది. బావ బావ ఇప్పుడు మామూలు బావ కాదు, ఉద్యోగస్తుడయ్యాడు, ఇంజనీర్ అయ్యాడు. మంచి కంపెనీలో ఆరంభంలో 600 తెచ్చుకునేటంత ఉద్యోగి అయ్యాడు. ఉద్యోగస్తుడయ్యాక 6 నెలల తర్వాత వస్తున్న బావ కోసం ఎదురు తెన్నులు చూడడం విసుగుతో పాటు ఎంత ఆనందంగా ఉంది. 6 నెలలు ఇదే మొదటిసారి తామిద్దరూ ఇన్నాళ్ళు ఒకరిని ఒకరు చూడకుండా ఉండడం. 6 నెలలు ఎంత భారంగా బాధగా గడిచాయి. వస్తున్నాను, మరెప్పుడూ దేవిగారు విరహం అనుభవించనక్కరలేకుండా అనుక్షణం కళ్ళ ముందుండే ప్రయత్నంలో వస్తున్నాను. ఉత్తరంలో వాక్యాలు గుర్తువచ్చి సరోజ బుగ్గల్లో వెచ్చని ఆవిరి వచ్చింది. అవును, బావని మరెప్పుడూ విడిచి ఉండలేకుండా పెద్దలు పెళ్లి బంధంతో కట్టేస్తున్నారు. మరో 10 రోజులలో తామిద్దరూ ఒకటవుతారు. తిరుపతిలో పెళ్ళి. అత్తయ్య మొక్కుకుందిట, కొడుక్కి ఉద్యోగం దొరికితే తమ పెళ్లి కొండ మీద చేస్తానని. కాదనడానికి, పెళ్లి మా ఇంటిలోనే జరగాలని అనడానికి తనకెవరున్నారు గనక? తనకి ఎవరూ లేరని తనెప్పుడన్నా అనుకుందా?
ఈనాడు అనుకోవడానికి అమ్మా నాన్న లేకపోతేనేం అత్తయ్య మామయ్య ఆ లోటు ఎన్నడన్నా కనపరిచారా? 12 ఏళ్ల నుంచి ఇక్కడే పెరిగిన తనని ఈ ఇంట్లో కోడలు కూతురు అన్ని స్థానాలు ఎప్పుడో వచ్చేశాయి. ఈ పెళ్ళి కేవలం తన కోసం మాత్రమే. అత్తయ్య మామయ్యలకి మాత్రం ఎవరున్నారు? బావ ఒక్కగానొక్క కొడుకాయే. అందుకే గుమాస్తాగిరి చేసిన మామయ్య తాహతు మించినా ఇంజనీరింగ్ చెప్పించాడు. ఇంటిలో సిద్ధంగా ఉన్న మేనగోడలకిచ్చి పెళ్లి చేసి తను బాధ్యత నెరవేర్చుకుని పెద్దతనంలో హాయిగా తమ నీడన సేదదీరుదామనుకున్నారు. కానీ అనుకున్నవి అనుకున్నట్లు జరిగితే మనిషి మనుగడ అర్థం ఏమిటి? మామయ్యకి 40వ వడిలో బావ పుట్టాడు. మామయ్య రిటైర్ అయ్యే నాటికి అప్పుడే బావ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. బావ ఇంజనీరింగ్లో చేరే నాటికి, ఇంజనీరింగ్ పూర్తి చేసే నాటికి మధ్యకాలంలో ఇంజనీర్లకి ఉద్యోగాలు దొరకని దుస్థితి ఏర్పడింది. అప్పు చేసి కొడుక్కి పెద్ద చదువు చెప్పించి కొడుకు పెద్ద ఉద్యోగస్తుడై తనని ఆదుకుంటాడన్న మామయ్య నమ్మకం, ఆశలు అన్నీ బావకి ఉద్యోగం దొరకకపోవడంతో హతసుడైపోయాడు. మామయ్య రిటైర్ అవ్వడం, బావకి 2 ఏళ్ళు ఉద్యోగం లేకపోవడం, ఆ 2 ఏళ్ళు తమ జీవితాలకి పీడకల. ఇల్లు గడవడానికి, అప్పు చెల్లగొట్టడానికి మామయ్య పడిన పాట్లు దేవుడికెరుక. బావ దిగులుతో కృంగిపోయాడు. నిరాశతో అధైర్యపడిపోయిన బావకి ధైర్యం చెప్పడం, ఓదార్చడం తన వంతు అయ్యింది. ఎంత చిన్న ఉద్యోగమన్నా చేస్తానని తయారైన బావకి ఆ మాత్రం అవకాశం దొరకలేదని ఎంత బెంగ పెట్టుకున్నాడు. ప్రయత్నించిన బావకి ఉద్యోగం దొరకలేదు కానీ తనకి ఓ చిన్న అవకాశం లభ్యమవుతుంది. మామయ్య అవస్థ గమనించిన పొరుగింటి హెడ్ మాస్టర్ గారు తమ స్కూలులో లీవు వేకెన్సీలో టీచరుగా చేరమన్నారు. ఆ సమయంలో ఆయన దేవుడిలా కనబడ్డారు. బావ అభిమానపడి వద్దన్నాడు. నేనుండి నీ చేత ఉద్యోగం చేయించమన్నావా? ఆడదానివి నువ్వు. ముసలాయన నాన్న సంపాదిస్తుంటే నేను తిని కూర్చోనా? నేను కూలి పని అయినా చేస్తాగాని నీ చేత ఉద్యోగం చేయించనని మొండిపట్టు పట్టాడు. బావని అందరూ కలిసి ఒప్పించేసరికి తాతలు దిగివచ్చారు. ఆ 2 ఏళ్లు బావమొహంలో నవ్వే కనపడలేదు. గడ్డమన్నా గీసుకునేవాడు కాదు. కాఫీ ఒకసారి కంటే తాగేవాడు కాదు. చాకలికి బట్టలు వేయకుండా మాసినవి కట్టుకు తిరిగేవాడు. ఏదన్నా అంటే దమ్మిడి సంపాదించలేని వాడికి వేషాలెందుకు అనేవాడు అదోలాగా నవ్వి. బావ అవతారం చూస్తే గుండెలు తరుక్కుపోయేవి. ఆ నిరాశలో ఏ అఘాయిత్యమన్నా చేస్తాడేమోనని బెంగపడేవారు తాము. అంతలా బాధపడవద్దని, నిరాశపడవద్దని, భవిష్యత్తు మీద నమ్మకం ఉంచమని ఇంటిలో అందరూ ఎన్ని విధాలుగానో చెప్పేవాళ్ళు. అత్తయ్య పూజలు, మొక్కులు, బావ ప్రయత్నాల ఫలితమోగాని ఆఖరికి 2 ఏళ్లకి బావకి హైదరాబాదులో ఓ కంపెనీలో మంచి ఉద్యోగం దొరికింది. కష్టాలు గట్టెక్కాయని అందరూ సంతోషించి ఉద్యోగంలో చేరిన తర్వాత ఇదే రావడం. బావ ఉద్యోగం వస్తే తప్పక పెళ్లి మాట ఎత్తడానికి వీలు లేదన్నాడు బావ. ఇంకా ఆ ఆటంకం లేదు గనుక ఏకంగా ముహూర్తం పెట్టేసి రాశారు మామయ్య. మరి 10 రోజులలో పెళ్లి. ఆ తరువాత హైదరాబాదులో మాకం.